హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం కటింగ్ పర్పస్ గొర్రెలు, రైతుల దగ్గర కటింగ్ పర్పస్ గొర్రెలు అనేది మనకి ఇలాంటి కట్టలు దొరికే చాలా కష్టం.
ముప్పై మొత్తం పెద్దవి కొదాలు కానీ అన్నీ పెద్దవి కానీ కొదాలు కానీ అన్నీ పెద్దవి ముప్పై పిల్లలు వచ్చి పదిహేను వస్తాయా జతకోపిల్ల.
చాలామంది అడుగుతుంటారు, వెంకీ మనకి కటింగ్ పర్పస్ గొర్రెలు కావాలి, ఏదైనా దొరుకుతాయి పల్లెల్లో అని చాలామంది కాల్ చేస్తున్నారు. అన్న ఇలా మనకి కటింగ్ పర్పస్ గొర్రెలు దొరికేది కష్టం. కానీ ఇక్కడ వచ్చేసి మనకి ఒక రైతు అనేది ఫిమేల్ అంటే కట్టుబోయే కొదాలు అనేది ఒక పదిహేను పిల్ల తల్లులు పిల్లలు అనేది ఒక పదిహేను పిల్లలు అనేది వస్తాయి.
ఇవన్నీ కేర్లాగా ఒక ముప్పై గొర్రెలు మంచి ఒక ఇరవై గొర్రెలు తీసుకున్నా. ఇవన్నీ లాగేసి మంచి ఒక ఇరవై ఇరవై తీసుకుంటే
ఇవి వచ్చేసి చిన్న పిల్లలు అనేది లేవు, మ్యాక్సిమం పెద్ద పిల్లలే వస్తాయి. పిల్ల తల్లులు పాలు తాగే పిల్లలు అనేది ఒక ఐదో ఆరో వస్తాయి. మిగతా అయినా మనకి కొంచెం పెద్ద పిల్లలే వస్తాయి.
ఎట్టా పోతుంటివి కేరు లాగేసుకొని.
అంటే త్రీ మంత్స్ ఆ మధ్యలో పిల్లలు వస్తాయి. పదిహేను పిల్లలు అనేది వస్తాయి మనకి.
వానల ఏంటంటే ఇవన్నీ నిలబడిపోతాయి.
ముప్పై గొర్రెలకి కట్టుబోయే గోదాలు పదిహేను, గొర్రెలు పదిహేను, మొత్తం ముప్పై గొర్రెలు పదిహేను పిల్లలు, మొత్తం నలభై ఐదు జీవాలు అనేది మనకి ఈ కట్ట అనేది.
ఈ ఎండలకు కూడా మేత లేకపోయా. అదేలే.
ఇవి జత ప్రైజ్ అనేది ఇక్కడ వచ్చేసి పిల్లలు అనేది మన కాళ్ళ కింద అనేది వస్తాయి. ఇక్కడ ముప్పై గొర్రెల కంటే పదిహేను జతలు అనేది వస్తాయి. ఇవి జత ప్రైజ్ అనేది మనకి పద్దెనిమిది వేలుగా చెప్తున్నారు. పద్దెనిమిది వేలుగా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అయితే ఉంటుంది.
రానా రా పోదాం పా ఇంక బా.
ఏదైనా సరే కటింగ్ పర్పస్ వాళ్ళకైతే సెట్ అవుతాయి ఇక్కడ.
అయిపోయిందిలే బా. వస్తారులే రెండు రోజుల్లో, రేపు గురువారం లోపల.
ఎందుకంటే కట్టుబోయే కొదాలు వచ్చేసి పదిహేను వస్తాయి. ఆ పిల్ల తల్లులు అనేది అంటే మనకి పిల్లలు అనేది ఒక పదిహేను గొర్రెలకి పిల్లలు అనేది వస్తాయి.
లేపు చూద్దాం.
ముప్పై పెద్ద జీవాలు ప్లస్ ఒక పదిహేను పిల్లలు అనేది వస్తాయి. ఇవి జోడి అనేది మనకి పిల్లలు అనేది కాళ్ళ కింద ఫ్రీగానే వస్తాయి.
అదో ఎట్టా పోతుంటివి.
ఇక్కడ పదిహేను జతలకి మనం అమౌంట్ అనేది కడతాం. పద్దెనిమిది వేలు రేటు చెప్పారు వాళ్ళు. చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయితే కాదు. బేరం చేసుకుంటే ఒక మంచి రీజనబుల్ రేటుకి వస్తాయి. కాబట్టి కటింగ్ పర్పస్ వాళ్ళు కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్లో ఇక్కడ అన్న నెంబర్ అనేది పెట్టడం లేదు. ఎందుకంటే వాళ్ళు మాట్లాడడం తెలియదు, ఆ లైవ్ వెయిట్ ఎంత వస్తాయి ఏంటని చెప్పలేరు.
కేర్ ఎట్టా వస్తుంది?
అందువల్ల నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్కి అనేది కాల్ చేయండి. ఇది మా విలేజ్లోనే, మా ఇంటికి దగ్గరలోనే ఈ కటింగ్ పర్పస్ గొర్రెలు అనేది ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేశారంటే ఇంకేదైనా పల్లెల్లో కటింగ్ పర్పస్ గొర్రెలు కానీ ఫీమేల్ కొదాలు ఏదైనా ఉన్నాయంటే చూద్దాం. ఒకసారి మీరు కాల్ చేశారంటే ఫోన్లో అనేది డీటెయిల్ చెప్తాయి. ఎందుకంటే డై ఏదైనా సరే ఫోన్లో మాట్లాడితే బాగుంటుంది.
ఆ రెండు పిల్లలు ఇచ్చేసిన, ఆ రెండు పళ్ళ పిల్లలు దాన్ని ప్రసాద్కే, ప్రసాద్ కలాయి ప్రసాద్.
ఇది అడ్రస్ తెగచేర్ల, నెల్లూరు జిల్లా రాపూరు మండలం తెగచేర్ల, మా విలేజ్లో అనేది ఉన్నాయి. ఓకేనా? వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.